హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డబుల్ ధమాకానైతే అందించింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఆగస్టు ఒకటో తారీఖునైతే రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో కూడా డబుల్ ధమాకాగా ఈ పథకంకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలలో ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే నే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతున్నారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు అసెంబ్లీలో కూడా ఈ పథకానికి సంబంధించి వివరిస్తూ రైతుల ఖాతాలలో కూడా ఎంతో ఆర్థిక సాయంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ఉపయోగపడతాయని రైతులకు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అన్ని సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి. త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రైతులకు జమ చేస్తామని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. రైతులకు ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.